హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ ఎంతో టేస్టీ అయిన bombaikarachihalwa ఎలా చేసుకోవాలో ప్రాసెస్ అవుతూ చూద్దామండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక హాఫ్ కప్ కార్న్ఫ్లోర్ అలాగే ఒక కప్పు వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలండి, స్టైనర్తో కానీ గరిటెతో కానీ. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పక్కకు పెట్టుకుని ఒక గిన్నెకి నెయ్యి అప్లై చేసి పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని రెండు టీ స్పూన్లు నెయ్యి అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్ వేసుకుని దోరగా వేగించుకుని పక్కకు తీసుకోండి. ఇప్పుడు ఇదే బ్యాండీలోకి ఒక కప్పు పంచదార, one and half cup water వేసుకుని పంచదార అంతా కరిగే వరకు గరిటెతో కలుపుకుంటూ కరగబెట్టుకోవాలండి. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో అండి. పంచదార అంతా కరిగాక ముందర కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిక్సర్ అలాగే మూడు యాలకులు దంచుకుని వేసుకుని కొంచెం నెయ్యి కూడా వేసుకుని అలా కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు లైట్గా ఫుడ్ కలర్ కూడా వేసుకుని ఈ విధంగా ఉడికించుకోండి. ఫుడ్ కలర్ అనేది వేయడం వల్ల మనకు అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో వస్తుందండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ నెయ్యి కూడా మధ్య మధ్యలో యాడ్ చేసుకుంటూ ఈ విధంగా ఉడికించుకోండి. మనకి సపరేట్ బ్యాండీ నుంచి సపరేట్ అవుతుంది కదండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోకి వేసుకుని ఒక గంట తర్వాత చల్లారకి ఇలా తిరగబోల్లో వేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన bombaikarachihalwa రెడీ. మీకు కనుక నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.